నమస్తే, the 9 న్యూస్కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా కోరి గంగాపురం పంచాయతీలో ఉన్న సీతంపేట, తానవలస, గంగాపురం, తొక్కుడువలస గ్రామాలలో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న గిరిజనులు తమకు శాశ్వత భూ హక్కు పట్టాలు మంజూరు చేయాలని ఒక చేతిలో చెప్పులు పట్టుకొని ఒక చేతిలో అర్జీలు పట్టుకుని మోకాళ్లతో రోడ్డుపై నడుచుకుంటూ గిరిజనులు నిరసన తెలిపారు. అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా పట్టించుకునేవారే లేరని వాపోయారు. ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీసులో అర్జీలు ఇచ్చినా సరే ఇప్పటిదాకా తమ సమస్య పరిష్కారం ఇవ్వలేదని దిగులు చెందారు. ఇప్పటికైనా అధికారులు గిరిజన గ్రామాల్లో పర్యటించి గిరిజనులు సాగు చేస్తున్న భూములకు శాశ్వత భూ హక్కు కల్పించాలని గిరిజనుల తరపున సిపిఎం పార్టీ పోరాడుతుందని పి రాము తెలిపారు.
వెంటనే సౌకర్యాలు కలిగించాలి. ప్రభుత్వ గ్రామాలకు అన్ని సౌకర్యాలు కలిగించాలి. చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. పట్టాలు మంజూరు సమస్యలు పరిష్కారం చేసినంత వరకు మనం పోరాడదాం. సమస్యలు పరిష్కారం చేసినంత వరకు మనం పోరాడదాం. సమస్యలు పరిష్కారం చేసినంత వరకు మనం ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. గిరిజన గ్రామాలకు అభివృద్ధి చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. గిరిజన గ్రామాల్లో వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. గిరిజన గ్రామాల్లో వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. ఆన్లైన్ లేని భూములు వెంటనే ఆన్లైన్ చెయ్యాలి. గిరిజన గ్రామాల్లో వెంటనే సమస్యలు పరిష్కారం చెయ్యాలి. గిరిజన గ్రామాల్లో సమస్యలు వెంటనే పరిష్కారం చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి. సాగు చేస్తున్న భూములకి వెంటనే పట్టాలు మంజూరు చెయ్యాలి.
పార్వతీపురం మన్యం జిల్లా గంగాపురం పంచాయతీ గిరిజనులు పార్వతీపురం మండలంలో, పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజనులందరూ కూడా మండలానికి, జిల్లాకి దగ్గరలో ఉన్నారు. కానీ అభివృద్ధిలో అయితే ఆ మాత్రం దూరాన ఉన్నారు. ప్రభుత్వాలు గిరిజనులంటే ఎందుకు చిన్నచూపు? గిరిజనుల సమస్యలు ఎందుకు పట్టించుకోవడం లేదు? గిరిజనులు వందలాది సంవత్సరాల నుంచి ఈ కొండ కోణాల్లోనే జీవిస్తున్నారు. అధికారుల దగ్గరికి సమస్యలు ఉన్నప్పుడు గ్రీవెన్స్లకి వస్తూనే ఉన్నారు.
అయ్యా, మా సమస్యలు మీరు పరిష్కారం చెయ్యండి అని కూడా చెప్తున్నారు గిరిజనులందరూ కూడా. కాలు చెప్పులు అరిగిపోతున్న పరిస్థితి అయితే ఉన్నది. కాలు చెప్పులు అరిగిపోతున్నాయి కానీ ఒక్క సమస్య అయినా గిరిజన సమస్యలు ఈ జిల్లాలో ఉంటున్న జిల్లా అధికార యంత్రాంగం అందరూ కూడా, మండలంలో ఉంటున్న అధికారులు అందరూ కూడా ఆఫీసుల చుట్టూ కూడా గిరిజనులు ప్రతి సోమవారం వస్తూనే ఉన్నారు. అయినా ఒక్క సమస్య అయినా పరిష్కారం చేయడం లేదు.
గిరిజనులు అందరూ ఎన్నో సార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా సరే ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయట్లేదు. 30-40 సంవత్సరం బట్టి సాగు చేస్తున్నారు, భూమి సాగు చేస్తున్నారు. కానీ ఒక్క రోజు కూడా ఏ అధికారి గానీ, ఏ ఎమ్మెల్యే గారు అయినా సరే ఒక్క రోజు అయినా సరే ఈ గ్రామంలోకి రాలేదు. అయ్యా, ఒక్కసారి అయినా మా గ్రామంలోనికి వచ్చి చూడండి. ఏ ప్రెసిడెంట్ ఓట్లప్పుడు, ఎలక్షన్లప్పుడు వచ్చి చూస్తారు. మేము మీ భూములకి పట్టాలు చేస్తాము, మీకు ఊర్లోన ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తాము, నీరు లేకపోతే నీరు ఇస్తామని సమస్యలు ఏ సమస్య ఉన్నా మాకు చెప్పుకోండి అని చెప్తారు ఓట్లు వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు కూడా ఒక్క సమస్య అయినా పరిష్కారం చేయలేదు. అయ్యా.